రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున మొదలైనటువంటి హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం ఇప్పటికీ వేల మంది మరణించినా కూడా అక్కడైతే ఆ యుద్ధం అయితే ఒక ముగింపుకైతే రావడం లేదు. అంతేకాదు, అక్కడ ఉన్నటువంటి హమాస్ దగ్గర ఉన్నటువంటి నూట ఒక మంది ఇజ్రాయేలీలు బందీలుగా ఉన్నటువంటి ఈ ఇజ్రాయేలీలను విడిపిస్తే మేము యుద్ధం ఆపేస్తామని నెతన్యాహు ప్రభుత్వం అయితే చెబుతుంది. అయినా సరే హమాస్ వేల మంది ప్రాణాలను కోల్పోవడానికి తన ప్రజల యొక్క వేల మంది ప్రాణాలని, చిన్నపిల్లల ప్రాణాలనైనా పణంగా పెడుతుంది తప్ప ఆ వంద మంది, ఆ నూట ఒక్క మంది ఆ ఇజ్రాయేలీలను అయితే విడిచిపెట్టడం లేదు. అయితే ఈ నూట ఒక్క మంది బందీలలో ఒక మహిళా బందీనైతే హమాస్ చంపేసింది. ఆ విషయాన్ని నిన్న శనివారం రాత్రి అయితే చెప్పడం జరిగింది ఇజ్రాయెల్కి. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. దాదాపు నలభై రెండు వేల మందిని గాజాలో చంపినటువంటి ఇజ్రాయెల్ ఈరోజు ఆ ఒక్క అంటే నూట ఒక మంది బందీలు, దాదాపు రెండు వందల యాభై మంది బందీలు అయితే హమాస్ చెరలో ఇజ్రాయెల్ ఉన్నారు. ఆ తర్వాత ఒప్పందాల ప్రకారం అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ ఇవన్నీ కలగజేసుకోవడంతో ఆ మొత్తానికి అక్కడ విరామ సమయంలో బందీలు అయితే మార్పులు చేర్పులు జరిగారు. ఆ సమయంలో నూట నలభై మంది బందీలు అయితే ఇజ్రాయేలీలకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి హమాస్ బందీలు కూడా అటు ఇవ్వడం జరిగింది. ఆ ఒక్క నూట ఇరవై ఒక మంది, అందులో నూట ఒక మంది మాత్రం ఇంకా హమాస్ చెరలోనే ఉన్నారు. ఆ నూట ఒక్క మందిని విడిచిపెట్టమని ఇజ్రాయెల్ చెబుతూనే ఉంది. హమాస్ అయితే వినిపించుకోవడం లేదు. ఇప్పుడు అందులో ఒకళ్ళైతే ఒక మహిళా బందీని అయితే చంపేసింది హమాస్. కాబట్టి ఇప్పుడు ఇజ్రాయెల్ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.